హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య భోగభాగ్యాలు ఇచ్చి సదా ఎల్లవేళలా కాసి కాపాడాలని కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, భోగి రోజునైతే మేమందరం కూడా భోగి మంట అయితే వేస్తాము. ఆ వీడియో అయితే ఫుల్ వరకు చూపిస్తున్నాను, మీరు కూడా చూడండి. తెల్లవారు గట్ల అయితే అలా చేసాం మేము. Srinu chinni 5648 నా యూట్యూబ్ ఛానల్ అండి. ఈ వీడియో అయితే ఫుల్ వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి.
సంక్రాంతి శుభాకాంక్షలు. పలువురు గ్రామస్తులకి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ సంవత్సరం అంతా అంతా బాగుండాలి. పాడి పంటలతోటి, వ్యవసాయంతోటి, పనులతోటి అందరూ తాటి మిత్రులు, వడ్ర మిత్రులు అందరూ బాగుండాలి.
నేనైతే ఇప్పుడు పక్క వీధిలో మా చెల్లెళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. అక్కడ కూడా మంట వేస్తాము. ప్రతి వీధిలో కూడా ఇలా మంట వేస్తామండి. చూడండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఈ మంట అయితే పలివెల శివాలయం దగ్గర అండి, చూడండి. ఇప్పుడైతే ఈ మంట అయితే మేము వేసిన మంట అండి. సంక్రాంతికి అయితే మా అన్నయ్య గారి అబ్బాయిలు, ఫ్రెండ్స్ మొత్తం, మా తమ్ముళ్ళు మొత్తం అందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా ఇలా వస్తారండి. ఎక్కడ జాబ్ చేసినా సరే కోనసీమ మొత్తం అందరూ ఎక్కడైనా సరే ఏ ఊర్లో ఉన్నా కోనసీమ వస్తారు. ఇలా చిన్నపిల్లలందరూ కూడా ఈ భోగి మంటలో పాల్గొంటారు. కోనసీమలో అయితే సంక్రాంతి ఉత్సవాలు చాలా బాగుంటాయండి. భోగి రోజున అయితే ఇలాగ అందరూ కలిసి చేసుకుంటాము. అలాగే సంక్రాంతి రోజున అయితే రెండవ రోజు కొత్తపేట మందుకాలుపు ప్రభలోత్సవము కూడా చాలా బాగుంటుందండి. అస్సలు అయితే ఖాళీ ఉండదు. చూడండి ఫ్రెండ్స్, ఆ సూర్యనారాయణమూర్తి అయితే తెల్లవారి అయితే వచ్చారు. హరిదాస్ గారండి. ఈ నెలల్లో కూడా మా ఊరు ఇలా తిరుగుతూ ఉంటారు. అలాగే గంగిరెద్దుల వారు కూడా వస్తూ ఉంటారు ఈ నెల అంతా కూడా. అలాగే మా గ్రామంలో పలివెల శివాలయంలో అయితే స్వామివారిని నెల రోజులు కూడా ఇలా ఊరేగిస్తారండి. భోగి రోజుతో అయితే అలా ఊరేగింపు అవుతుంది.
తిను, తిను, ఇదిగో కూర నువ్వు వంకాయ పులుసు.
జంగమదారులు మరి బుడబుక్కలోళ్ళు ప్రతి అందరూ కూడా ఈ సంక్రాంతి ఉత్సవాల్లో అయితే అందరూ పాల్గొంటారు. అది మా ఊరి ఆనవాయితీ అండి. ప్రతి ఒక్కరూ కూడా భోగి దండ వేసుకుని భోగి మంటల దగ్గర అయితే అలా ప్రదక్షిణాలు చేసి అందరూ కూడా దండం పెట్టుకుంటారు.
తిరగనే దాని కూడా ఏమైంది?
భోగి రోజున అయితే చుట్టాలు అందరూ కలిసి ఇలా భోగి మంట దగ్గర అయితే సెల్ఫీలు తీసుకుంటామండి. మా వీధి ఒక్కటే కాదండి, కోనసీమలో ఎక్కడైనా సరే ప్రతి వీధికి ఇలాగే మంట ఉంటుంది. అందరూ కూడా చాలా సరదాగా సంతోషాలతో ఫ్యామిలీతో కలిసి ఇలాగా జరుపుకుంటూ ఉంటారు. మా ఊర్లో అయితే బరికి చూపిస్తున్నానండి. కోడి పందాలు, గుండాట బరి అండి ఇది. నేనైతే లోపలికి వెళ్ళలేదు, బయట నుంచి తీస్తున్నాను. వెళ్ళే దారిలోంచి అలా వెళ్తూ వెళ్తూ తీసానండి ఈ వీడియో. ఈ వీడియో అయితే ఫుల్గా మరొక వీడియో అయితే చేస్తాను. గుండాట, కోడి పందాలు అన్నీ కూడా మరి ఒక వీడియోలో అయితే చూపిస్తాను. నేనైతే ఎక్కువ దేవుడి వీడియోలు, చిన్నపిల్లల వీడియోలు పెడతాను. Srinu chinni 5648 నా యూట్యూబ్ ఛానల్ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. మా విజయ్ అండి, కొవ్వూరు నుంచి అయితే వచ్చింది. మళ్ళీ మేకప్ చూసుకోండి.
ఒకసారి
ఈ వీడియో 10 ఆటలన్నా పెట్టాలి.